హాయ్ అందరికీ నమస్తే, welcome to VN cars. Present మన దగ్గర ఏ కార్స్ ఉన్నాయి ఏంటన్నది అయితే ఈరోజు చెప్పడం జరుగుతుందండి. ప్రజెంట్ మన దగ్గర వచ్చేసి ఇప్పుడు 10 కార్ల వరకు అయితే మనకి లోకల్ కార్స్ అయితే ఉండడం జరిగింది. సో వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చిన కార్స్ అన్ని సేల్ అయిపోయినాయండి. ఓన్లీ ఒక్క కార్ మాత్రం ఎస్ క్రాస్ మాత్రం మన దగ్గర ఉంది. కనవా అన్ని only local cars parking sale అయితే పెట్టారు. సో ప్రజెంట్ మన దగ్గర ఏ వెహికల్స్ ఉన్నాయి ఏంటన్నది అయితే ఈ రోజు మొత్తం టోటల్గా ఈ వీడియోలో డీటెయిల్స్ అయితే చెప్తాను నేను. మన దగ్గర ఫస్ట్ మొత్తం టోటల్గా బ్రేజా నుంచి మనకి అలాగే మహేంద్ర మరాజో ఒకటి, అలాగే i20 ఒకటి, ఇన్నోవా క్రిస్టా ఒకటి, పోలో ఉందండి, లేకపోతే హోండా సిటీ ఉంది. నెక్స్ట్ డిజైర్లు రెండు ఉన్నాయి, పెట్రోల్ ఒకటి, మనకి డీజిల్ ఒకటి, Vento పెట్రోల్ ఒకటి ఉందండి, ఎస్ క్రాస్ ఒకటి ఉందండి. ప్రజెంట్ మన దగ్గర 10 వెహికల్స్ ఉన్నాయి. దాని డీటెయిల్స్ ఏంటి, ఏమి ఉన్నాయి మన దగ్గర టోటల్గా అయితే ఈ రోజు అయితే చెప్తాను, చూద్దామండి. సో ఫస్ట్ వెహికల్ చూసుకున్నట్లయితే మనకి విటారా బ్రేజా అండి, 2023 మోడల్ VXI అండి, yanam రిజిస్ట్రేషన్ బండి. రీడింగ్ చూసుకున్నట్లయితే మనకి 17,000 మాత్రమే రీడింగ్ తిరిగిందండి. Complete original reading, showroom track కూడా ఉందండి. బండి మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, ఎక్కడ చిన్న గీత కూడా ఏం లేదు. బండి విధంగా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది yanam రిజిస్ట్రేషన్ బండి అండి. కస్టమర్ రేట్ వచ్చి 8,50,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే మనకి రేట్ కూడా ఇంకా కొద్దిగా అయితే మనం బార్గెనింగ్ అయితే ఉంటుంది. 2023లో తీసారండి VXI Brezza petrol variant, manual gear అండి. మైలేజ్ చూసుకున్నట్లయితే మనకి ఒక 18 వరకు అయితే మైలేజ్ వస్తుంది. ఓన్లీ 17,000 మాత్రమే రీడింగ్ తిరిగిందండి. టోటల్గా దీన్ని ఫుల్ వీడియో కూడా నేను మళ్ళీ వీడియోస్లో పెడతాను. ప్రజెంట్ మన దగ్గర ఏ వెహికల్స్ ఉన్నాయన్నది మాత్రమే నేను చెప్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ మనకి ఒక్కొక్క వెహికల్ అయితే మనం పెట్టడం జరుగుతుందండి వీడియోస్లో. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మహీంద్రా మరాజో M2 అండి, 2019 మోడల్. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,20,000 తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, అలాగే క్వార్టర్ ట్యాక్స్ అండి. ఇది లైఫ్ ట్యాక్స్ అయితే కాదు, క్వార్టర్ ట్యాక్స్ ఇది. కస్టమర్ రేట్ వచ్చి మనకి 5,30,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే తగ్గించి తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి క్వార్టర్ ట్యాక్స్, మళ్ళీ చెప్తున్నాను, ఇది లైఫ్ ట్యాక్స్ అయితే కాదండి. ఏపీ బండి మనకి ఎల్లో బోర్డులో ఉంది. మనకి ఇది వచ్చేటప్పటికి రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి ఎల్లో బోర్డు. ట్రావెల్ విధంగా మనకి ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చండి. 2019 5.30 చెప్తున్నాం, ఇంకా రేట్ అనేది ఇంకా తగ్గుతుందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి i20 నేను ఆల్రెడీ వీడియోలో పెట్టానండి. ఒక ఆయన కూడా అలాగే మనకి దీంట్లో ఒక ఫైనాన్స్ అయితే పెట్టుకుంటున్నారు. సో ఇంకా మనకి అడ్వాన్స్ అయితే తీసుకోలేదు. ఇది మనం 1,80,000 పెట్టాం. 2011 మోడల్లో 1,46,000 అయితే రీడింగ్ తిరిగింది. మనం రేట్ వచ్చేటప్పటికి ఫైనల్ 10,000 అటు ఇటు ఇస్తానని చెప్పేసాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా మన దగ్గర ఉంది, మీరు కావాలంటే తీసుకోవచ్చండి. డీజిల్ బండి, ఆస్టాట్, ఏపీ రిజిస్ట్రేషన్ బండి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఇనోవా అండి. ఇనోవా మనకి Innova Crysta 2019 model. Reading చూసుకున్నట్లయితే 1,50,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, మన 6+1 మనకి గ్రే కలర్ బండి అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది కస్టమర్ 16.50 చెప్తున్నారు రేటు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించవచ్చండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కార్ చూసుకుని రేట్ కూడా మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేసరికి హోండా సిటీ 2013 SMT అండి. మనకి పీవై రిజిస్ట్రేషన్ ఇది. మీకు నెంబర్ కూడా చూసుకోవచ్చు. PY 04 registration, 75,000 reading తిరిగింది. కస్టమర్ రేట్ వచ్చేటప్పటికి ఇది 3,10,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే కొద్దిగా తగ్గించి అయితే ఇవ్వచ్చు. బండి పెట్రోల్ వేరియంట్, మాన్యువల్ గేర్ అండి. బండి కూడా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే మీకు కొంచెం తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలనుకుంటే చూసుకోవచ్చండి. మీకు పీవై రిజిస్ట్రేషన్ అండి, మళ్ళీ చూసుకోవచ్చు మీరు. టైర్ల విధంగా కానీ అంతా కూడా బాగానే ఉంది. ఇంజిన్ సైడ్ కూడా చాలా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి కారు ట్రైల్ వేసి మీకు ఓకే అనుకుంటే తీసుకోవచ్చండి. నెక్స్ట్ బండి పోలో అండి, ఏపీ రిజిస్ట్రేషన్ బండి.
333 నెంబర్ కూడా చూసుకోవచ్చు మీరు. 333 నెంబర్ మనకి పోలో 2013 మోడల్, 15 రిజిస్ట్రేషన్ అయిందండి. 13 మ్యానుఫ్యాక్చర్, 15 రిజిస్ట్రేషన్ అండి. ఇది కస్టమర్ 2,80,000 చెప్తున్నారు పోలో. మీకు హైలైన్ అండి. బండి విధంగా ఓన్లీ మీకు చుట్టూ కూడా మనకి టచ్అప్స్ అయిపోయినాయి, మొత్తం టోటల్గా టచ్అప్స్ అయినాయి. బండి విధంగా చూసుకున్నట్లయితే అక్కడక్కడ ఈ సైడ్ కూడా మీకు దెబ్బ ఉంది, అది చేయించుకుంటే మనకు ఇంచుమించు ఒక పెయింటింగ్ వర్క్ అవి చేయించుకుంటే ఒక 30-40 వేలు అయితే ఖర్చు ఉంటుంది. దాన్ని బట్టి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా చూసుకోవచ్చు. బండి విధంగా ఇంజిన్ సైడ్ అయితే బాగుందండి, ఏసీ కానీ అంత వర్కింగ్ అంతా బాగుంది. పోలో ఎవరన్నా కావాలి చేయించుకుంటానంటే 2,80,000 కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అయితే తగ్గించవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి ఎస్క్రాస్ అండి. ఎస్క్రాస్ జెటా వేరియంట్ 2018 మోడల్. రీడింగ్ చూసుకున్నట్లయితే దీని మీద 58,000 ఉంటుందండి. Original reading, complete showroom track అయితే 1,15,000 తిరిగింది. బండి రేట్ వచ్చేసరికి మనం 6 లక్షలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించవచ్చండి. మీకు ఇదే బండి ఆంధ్రాలో చూసుకున్నట్లయితే 7.58 లక్షలు ఉన్నాయి. సో నెక్స్ట్ మనం 6 లక్షలు చెప్తున్నాం, ఇంకా తగ్గించి అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆంధ్ర ట్యాక్స్ చూసుకున్నట్లయితే 1,20,000 అవుద్ది. అది మీకు yanamలో చేయించుకుంటే ఒక 40,000 అలా అవుతే ట్యాక్స్ అవుతుంది. మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఏ స్టేట్ వాళ్ళకైనా ఎన్ఓసి ఇస్తాం. బండి రేట్ వచ్చి మీకు 6 లక్షలు చెప్తున్నాం. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది అది తగ్గించడం జరుగుతుందండి. డీజిల్ బండి, మాన్యువల్ గేరు, 1,15,000 తిరిగింది. మైలేజ్ కూడా మీకు 20+ వస్తుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేసరికి Swift Dzire అండి. టూర్, Swift Dzire టూర్ 2018 మనకి రిజిస్ట్రేషన్ అయిందండి. 2017 ఎండింగ్లో తీశారు, 2018 రిజిస్ట్రేషన్ అయింది. 1,02,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఏపీ రిజిస్ట్రేషన్ బండి. మీకు ఎటువంటి ట్యాక్స్ కానీ ఏం పడదు. ఓన్లీ మనకి తంబేసుకుని టోకెన్ తీసి మనకి తంబేస్తే మనకు 1,500 అయితే ఖర్చు అవుతుంది. ఇది రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ 4,50,000 చెప్తున్నారు. మీరు కార్ చూసుకుంటే ఇంకా రేట్ అయితే తగ్గించవచ్చండి. ట్రావెల్ విధంగా ఎవరికైనా కావాలనుకుంటే చూసుకోవచ్చు. ఇది డీజిల్ బండి, మాన్యువల్ గేరు. మనకి బండి విధంగా ఇంజిన్ సైడ్ అంతా బాగుంది. అక్కడక్కడ చిన్న చిన్న రెస్ట్ వచ్చింది, అది ఒకటి దీంట్లో కంప్లైంట్ వచ్చేటప్పటికి. ఇన్సూరెన్స్ కంప్లీట్ అన్నీ ఉన్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ బండి కూడా ఉంది, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి Swift Dzire లో VXI petrol variant అండి. ఇది కూడా ఏపీ రిజిస్ట్రేషన్ బండి. ఇది వచ్చేసి మనకి 2020 మోడల్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 95,000 అయితే రీడింగ్ తిరిగింది. కస్టమర్ రేట్ వచ్చి మనకి 4,60,000 చెప్తున్నారు. మీకు ఇంకా కారు చూసుకుంటే మీరు రేట్ కూడా తగ్గించవచ్చు. ఇది 95,000 రీడింగ్ తిరిగింది. ఏపీ రిజిస్ట్రేషన్ బండి, 2020 మోడల్ అండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా కారు వచ్చి చూసుకుని దాన్ని బట్టి మనం రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Volkswagen Vento అండి. 2011 model, Highline, petrol variant, manual gear అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 68,000 తిరిగింది. సెకండ్ ఓనర్ బండి. ఇది రేట్ వచ్చేటప్పటికి మనకు 3,10,000 చెప్తున్నాం. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా కార్ చూసుకుంటే ఇంకా రేట్ అనేది తగ్గించవచ్చండి. సో ప్రజెంట్ మన దగ్గర ఉన్న కార్స్ ఇవ్వండి, 10 కార్లు కూడా. మన దగ్గర ప్రజెంట్ మనం వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చిన కార్లు అన్నీ అయిపోయినాయి. మనం ఆల్రెడీ మొన్న ఒక 20 కార్లు వరకు పెట్టడం జరిగింది. కంప్లీట్ మొత్తం అన్నీ అవగొట్టేసానండి. ఓన్లీ ఎస్క్రాస్ ఒకటే మన దగ్గర ఉండడం జరిగింది. అది కూడా నెక్స్ట్ కొద్దిగా అటు ఇటులో ఉంది, అవి కూడా జరుగుతుంది. మనకి ఏదన్నా ఓకే అయితే అది కూడా వెళ్ళిపోద్ది. ప్రజెంట్ మళ్ళీ కార్స్కి అయితే వెళ్తానండి నేను. సో నెక్స్ట్ ఏంటంటే చాలామంది ఢిల్లీలో కార్లు రేట్లు బాగా తగ్గిపోతున్నాయి, దాన్ని బట్టి మనం ఒకవేళ ఢిల్లీ వెళ్దామా ఏంటన్నది అయితే నేను ఆలోచించి ఆగాను. సో ప్రజెంట్ అయితే అక్కడ ఏమో రేట్లు అయితే ఏం తగ్గలేదండి. సో ఎందుకంటే నేను వెస్ట్ బెంగాల్ నుంచి తెచ్చిన కార్లకి అక్కడ రేట్లు తగ్గిపోతే ఆ కార్లకి మళ్ళీ వేరియేషన్ వచ్చేస్తుంది. ఆ రేట్లు మనం ఇవ్వగలమా లేదన్న కన్ఫ్యూజ్లో నేనైతే ఆగాను. సో అక్కడ రేట్లు చూసుకున్నట్లు ఏమేమి తగ్గడం ఏం లేదండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను, కానీ అక్కడ రేట్లు ఏం తగ్గినట్టుగా ఏం కనిపించలేదు. అందువల్ల నేను మళ్ళీ వెస్ట్ బెంగాల్ వెళ్ళడం జరుగుతుంది. సో అక్కడి నుంచి అయితే కార్లు తెస్తాను. మళ్ళీ మనకు ఒక 10 డేస్ లోపల కార్స్ కూడా వస్తాయండి. సో అది కాకుండా చాలా మంది అడుగుతున్నారు, అన్న మీకు ఢిల్లీలో కార్లు వస్తున్నాయి కదా, వెస్ట్ బెంగాల్ నుంచి ఎందుకు తెస్తున్నారు ఏంటి, ఆ డీటెయిల్స్ కూడా అడుగుతున్నారు. సో అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి నెక్స్ట్ టైం అన్నది మీకు కంప్లీట్గా ఒక వీడియో పెడతాను. సో అక్కడి నుంచి ఎందుకు తెస్తున్నాను, వెస్ట్ బెంగాల్ నుంచి ఎందుకు తెస్తున్నాను, ఢిల్లీ ఎందుకు తేవట్లేదు అన్నది. సో అది కూడా మీకు కంప్లీట్గా ఒక వీడియో పెడతాను. సో అలాగే ట్యాక్స్లు అవి ఎంత అవుతున్నాయి, దాన్ని బట్టి మనం ఎక్కడైతే వెహికల్ తీసుకోవచ్చు, టోటల్ ఒక వీడియో అయితే చేస్తాను. అది కూడా నేను కంప్లీట్గా ఒక రేపు ఎల్లుండిలో ఒక వీడియో కూడా వదులుతానండి. సో అది కూడా ప్రజెంట్ ఉన్న వెహికల్స్ ఇవి కూడా ఫైనల్ రేట్లు ఏం కాదు, మనం పెట్టేది ప్రతి ఒక్కటి కూడా ఫైనల్ ఏం కాదండి. మీరు కార్ చూసుకుంటే మనకు రేట్లు కూడా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే కస్టమర్ పెట్టిన తర్వాత 10,000 ఎక్కువ రావాలనుకుంటారు. సో కొనుగోలు మీరు కాబట్టి మీకు 10,000 తక్కువ రావాలనుకుంటారు. సో ఇందులో మనకి డైరెక్ట్గా వచ్చి కార్లు చూసుకుంటే మనం ఫేస్ టు ఫేస్ డైరెక్ట్గా ఓనర్ని పెట్టి నేను మాట్లాడించేస్తాను. మన కమిషన్ బేస్ మాత్రమే తీసుకోవచ్చు ఉంటామండి. 10,000 కమిషన్ అయితే తీసుకుంటాం, అంత మించి దీంట్లో ఏముండదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you, thanks so much.